మాజీ సీఎం వైఎస్ జగన్ అధికారంలో ఉన్న సమయంలో కొన్ని మంచి పనులను చేసినా కూడా ఆ మంచి పనులను చెప్పుకునే విషయంలో, ప్రచారం చేసుకునే విషయంలో మాత్రం ఫెయిల్ అయ్యారనే సంగతి మనందరికీ తెలిసిందే. అయితే జగన్ చేసిన గొప్ప పనులు ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. హైదరాబాద్ అభివృద్ధికి చంద్రబాబు నాయుడు కారణమని చాలా మంది విశ్వసిస్తారనే సంగతి తెలిసిందే. చంద్రబాబు సైతం ఈ విషయాలను పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. కరువు సీమకు పచ్చని తోరణాలు అంటూ టీడీపీ అనుకూల పత్రికలో తాజాగా ఒక కథనం ప్రచురితమైన సంగతి తెలిసిందే. ఉమ్మడి అనంతపురం జిల్లా దేశంలో అత్యంత కరువు జిల్లాలలో ఒకటి కాగా కొన్నేళ్ల నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ జిల్లాలో బిందు సేద్యాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాయి. హంద్రీ నీవా ప్రాజెక్టు వల్ల అనంతపురం సస్యశ్యామలంగా మారుతోంది. ఎస్కేయులో మియావాకి దిశగా అడుగులు వేయడంతో జిల్లాలో మరింత పచ్చదనం పెరిగే అవకాశాలైతే ఉన్నాయి. తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలను అడవుల్లా పెంచే జపాన్ పద్ధతిని మియావాకి అని అంటారు. ఈ విధానం ద్వారా మొక్కలు వేగంగా పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో A P greenery and beautification corporation ఎస్కేయులోని botanical గార్డెన్లో పరిశోధనలు చేపట్టారు. మొత్తం నూట యాభై రెండు జాతుల మొక్కలు కాగా జగన్ సర్కార్ హయాంలో ఈ పనులు జరిగాయి కాబట్టి జగన్ ఒకంత గొప్ప పని చేశారని కామెంట్లు వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే ఈ క్రెడిట్ జగన్ కంటే ఎక్కువగా ఈ దిశగా అడుగులు వేసిన శాస్త్రవేత్తకు చెందుతుంది. ఎస్కేయు వృక్ష శాస్త్ర విభాగాధిపతి రవి ప్రసాదరావు ఈ పరిశోధనలకు సారథ్యం వహించారు. ఎకరాను పన్నెండు సెక్టార్లుగా విభజించి ఒక్కో సెక్టార్లో నూట ఇరవై ఎనిమిది చొప్పున మొక్కలు నాటారు. మొక్కల మధ్య గ్యాప్ ఎక్కువగా ఉంచడంతో పాటు స్థానిక జాతులను ఎక్కువగా పెంచడం వల్ల సత్ఫలితాలు వస్తాయని వెల్లడైంది.